Media మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏ విధమైన అరాచకాలు, అఘాయిత్యాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే అమలు కాని హామీలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చి వాటిని పక్కదోవ పట్టించేందుకు, హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈరోజు రాష్ట్రంలో అన్యాయాలు, ఆకృతాలు జరుగుతూ ఉన్నాయి. నిరంకుశ పాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం ఈరోజు ప్రజలందరూ కూడా సుశితంగా గమనిస్తూ ఉన్నారు. అందులో సందర్భంగానే ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ కూడా రోడ్లపైకి తెచ్చే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు telangana వచ్చిన రాష్ట్రంగా, telangana ఉన్న రాష్ట్రంగా ఈరోజు ఏ ఒక్కరు కూడా ఈ ఏడు ఎనిమిది నెలల నుంచి ప్రజలు ఎవ్వరు కూడా సుఖశాంతులతో లేరు. ఈరోజు హైదరాబాద్ చూస్తూ ఉంటే కరెంటు కోతలు, అక్కడ విద్యార్థులను చూస్తూ ఉంటే వాళ్లకు డిఎస్సి పరీక్షల నిర్వహణలో లోపం, అటు రైతులను చూస్తూ ఉంటే వాళ్ళు కూడా రోడ్డెక్కి ఈరోజు ధర్నాలు చేసే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క telangana రాష్ట్రంలో తీసుకొని వచ్చి అటు మహిళలకు కానీ, ఇటు రైతులకు కానీ, అటు విద్యార్థులకు కానీ ఎవ్వరిని కూడా సంతోషంగా ఉండకుండా ఎవరిని వాళ్ళని విభజించి పాలించే విధంగా ఈరోజు ఆకృతాలు చేస్తూ ప్రజలందరినీ కూడా వీటిపైన దృష్టి మలిచి వారి యొక్క పబ్బం పబ్బాన్ని గడుపుకునే విధంగా వాళ్ళు ఈ విధంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ఈరోజు మనకందరికీ కూడా తెలుసు, పద్నాలుగేండ్లు ఒక దీక్ష చేసి అన్ని వర్గాలను కలుపుకొని గౌరవ కేసీఆర్ గారు telangana రాష్ట్రాన్ని తీసుకొని వచ్చింది. telangana రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి telangana యొక్క రాష్ట్ర ఫలాలను ప్రతి ఒక్క పబ్లిక్కి పంచాలి, ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క అణగారిన వర్గాలు telangana ఫలాలు తీసుకోవాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో అన్ని ఫలాలను కూడా ప్రతి ఒక్కరికి పదేండ్లుగా అందించాడు. అందరికీ తెలుసు, వందలాది సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చి telangana రాష్ట్రాన్ని, ప్రతి బడుగు బలహీన వర్గాన్ని వాళ్ళ ఆర్థిక స్థితిగతులను మార్చాలని కలలు గని ఈరోజు telangana రాష్ట్రాన్ని పదేండ్లుగా ఉన్నత స్థాయిలో ఉంచిన కేసీఆర్ గారు. అదేవిధంగా గౌరవ కేటీఆర్ గారు కూడా ఈ హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరం చేయాలి, ఎన్నో బహుళజాతి కంపెనీలను తీసుకొని వచ్చి ఎన్నో బహుళజాతి కంపెనీలను తీసుకొచ్చి చాలా మంది యువతకు ఉపాధి కల్పించి ఈరోజు వాళ్ళ ఆర్థిక స్థితిగతులను telangana ప్రభుత్వం, అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో చేస్తే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వాటన్నిటి మీద నీళ్లు జల్లి అరాచకాలు ఆకృతాలు సృష్టించి ఈరోజు చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు పేపర్ చూస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ ఏడు నెలల పాలనలోనే ఎన్నో అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మనం నిన్న చూస్తూ ఉన్నాం, ఒక పదిహేనేళ్ళు ఈరోజు మంత్రిగా పనిచేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదిహేనేళ్ళు మంత్రిగా పనిచేసి telangana రాష్ట్రంలో కూడా తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేసి సీనియర్ నాయకురాలైన సీనియర్ శాసన సభ్యురాలైన sabitha indra reddy గారి పైన మీరందరూ కూడా నిన్న చూశారు. ఏ విధమైన అవమానం కలిగించే విధంగా ఈ ప్రభుత్వ తీరు వ్యవహరించిందో మీరందరూ కూడా నిన్ననే చూసినారు. ప్రతి ఒక్క మీడియా పేపర్లో కూడా ఈరోజు వచ్చింది. మేము నిన్న జరిగిన వాస్తవ ఘటనలు ఒకసారి మనం మన్నన చేసుకుంటే, నిన్న స్థానిక ఆర్కేపురం డివిజన్లో కిలామైసమ్మ దేవాలయంలో ఏదైతే బోనాల పండుగకు ఒక సంస్కృతి కేసీఆర్ గారు తీసుకొని వచ్చిండ్రో, బోనాల పండుగను అద్భుతంగా చేసుకోవాలి అని చెప్పి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ గుడులకు పండుగ నిమిత్తం డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ఒక సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చిండ్రు. ఆ సాంప్రదాయాన్ని నిన్న చెక్కుల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తా ఉంటారు. ఆ యొక్క చెక్కుల రూపంలో ఇస్తున్న విధానాన్ని మేము ఎవరం కూడా తప్పు పట్టలే. ఎందుకంటే అది భక్తులకు గుడికి సంబంధించిన విషయం కాబట్టి, అది కేసీఆర్ గారే స్టార్ట్ చేశారు కాబట్టి ఎవరు కూడా తప్పు పట్టలే. కొందరు నాయకులు దాన్ని వక్రీకరించి, కాంగ్రెస్ నాయకులు వక్రీకరించి మాట్లాడారు, అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. నిన్న జరిగిన యథార్థ సంఘటన ఏంటంటే, sabitha indra reddy గారు ఇంత సీనియర్ శాసనసభ్యురాలు, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే, స్థానికంగా ఆమె డివిజన్లో నిన్న ప్రోగ్రాం జరుగుతూ ఉంటే ప్రోటోకాల్ లేని వ్యక్తులను స్టేజ్ పైన కూర్చొనివ్వద్దు అని ఒక్క మాట అన్నందుకు ఎంత రాద్ధాంతం చేసి ఈరోజు గగ్గోలు పెడుతున్నారో కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి. నిన్న జరిగిన వాస్తవం ఏంటి, కేఎల్ఆర్ గారిని స్టేజ్ పైకి రానియొద్దు, ఆయన కూర్చోవద్దు, ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, కార్పొరేటర్లు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఎవరున్నా స్టేజ్ పైన కూర్చోవాలి, స్టేజీ పైన కూర్చునే అర్హత వాళ్ళకున్నది అని చెప్పి పోలీసు వాళ్ళే చెప్పిండ్రు. ప్రోటోకాల్ ప్రకారమే మేము అందరినీ కూడా అనుమతిస్తాం, చెక్కులను లబ్ధిదారులని అనుమతిస్తామని చెప్పి పోలీసు వాళ్ళే చెప్పి పోలీసు వాళ్ళే తీసుకుపోయి ఎక్కడ కూడా నిజంగా ప్రోటోకాల్ లేని ఒక వ్యక్తి కేఎల్ఆర్ గారిని మహేశ్వరం నియోజకవర్గంలో అతను ఓడిపోయిన అభ్యర్థి, ఆయనను తీసుకొచ్చి ఈరోజు స్టేజ్ మీద కూర్చోబెట్టి చెక్కుల పంపిణీ అనేది ఎంత దారుణంగా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందో మీరు అందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా గమనించాలి. దాన్ని బహిష్కరించినందుకు సబితమ్మ మీద అవాక్కులు చవాకులు ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు sabitha indra reddy గారు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపట్టే స్థాయి ఉన్న వ్యక్తి, స్థాయి ఉన్న నాయకురాలు ఆమె. అలాంటి నాయకురాల పైన కూడా అవాక్కులు చవాకులు పేలుతా ఉన్నారు. ఈరోజు ప్రోటోకాల్ లేని వ్యక్తుల ద్వారా తీసుకొచ్చి చెక్కుల పంపిణీ అనేది ఎక్కడన్నా ఉందా? ఆ సంస్కృతి గత పదేళ్లలో ఎక్కడన్నా జరిగిందా? ఆ యొక్క విషయాన్ని అడిగితే పోలీసు వాళ్ళ ద్వారా కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను బయటికి పంపించి దౌర్జన్యంగా చెక్కుల పంపిణీ, ఎమ్మెల్యే లేకుండా చెక్కుల పంపిణీ చేయడం అనేది నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ దుశ్చర్యలకు అర్థం పడతా ఉంది. దయచేసి మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు నిన్న మేము మాట్లాడే క్రమంలో పోలీసు వాళ్ళు అన్నారు ఆయన ఎక్స్ఎమ్మెల్యే కేఎల్ఆర్ అన్నారు. మేము అడుగుతా ఉన్నాం, కేఎల్ఆర్ గారు మల్కా మేడ్చల్కు ఎమ్మెల్యేగా ఉండిండ్రు, మహేశ్వరం నియోజకవర్గానికి ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా లేడు. ఒకవేళ ఎక్స్ఎమ్మెల్యే అనుకుంటే తీగల కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, ఆయన పిలిచేది ఉండే, మేము ఎవరం కూడా తప్పు పట్టే వాళ్ళం కాదు. మేడ్చల్ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే అనుడు, ఇక్కడ ఇన్ఛార్జ్ అనుడు, ఇదేమన్నా పార్టీ ప్రోగ్రామా అధికారిక ప్రోగ్రామా అని చెప్పి మీ ద్వారా మేము కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నాం. దయచేసి ఇకనైనా మీరు ఆలోచన చేయండి. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, మీరు చేస్తున్న అఘాయిత్యాలందరూ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ నిలుపుకోగా ఈరోజు మా ఎమ్మెల్యేల పైన కూడా మీరు ఈ విధమైన ఇబ్బందులను గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు పలుకుతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా చేతులు ముడుచుకొని కూర్చోలేదు. గౌరవించి అధికారులను గౌరవించి నాయకులను గౌరవించి ఊరుకున్నాం తప్ప మాకు చేతగాక కాదు. ఇంకోసారి ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా మరొకసారి విన్నపం చేస్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో సీనియర్ శాసనసభ్యురాలకే అవమానాలు గురి చేస్తుంటే ప్రజలు ఎన్ని అవమానాలు పడుతున్నారో, ఇంకా మున్ముందు ఎన్ని అవమానాలు పడాలో ప్రజలు కూడా గమనించాల్సిందిగా కోరుతూ ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి ప్రజలందరినీ కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాం. జై telangana.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.